హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఒక ముఖ్యమైన విషయం అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ పెన్షన్ల గురించి ఎదురు చూసే వారికి కానీ, ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న వారికి కానీ ఒక మంచి న్యూస్ అనేది నేను తీసుకొని వచ్చాను మీ ముందుకు. అయితే ఇప్పుడు ప్రస్తుతము మనకు గవర్నమెంటు, తెలంగాణ గవర్నమెంటు, కాంగ్రెస్ ప్రభుత్వము గెలిచి 16 నెలలు అయిపోతున్నాయి. అయినా కానీ వాళ్ళు చెప్పిన విధంగా, మేనిఫెస్టోలో చెప్పిన విధంగా పెన్షన్ల పైన ఇప్పటి వరకు ఎస్ఓటి విషయము కూడా ప్రజలకు చెప్పటం లేదు. అయితే గతంలో మందకృష్ణ మాదిగ గారు కాస్త ఉద్యమ కార్యాచరణ అప్పట్లో రచించాడు. కాకుంటే ఆ మందకృష్ణ మాదిగ గారికి కొన్ని వేరే ఇంకా ఇంపార్టెంట్ అయిన విషయాలు ఉండడం వల్ల సరిగ్గా ఈ విషయం మీద ఫోకస్ చేయలేకపోయారు. దాన్ని కాస్త ప్రజలు ఏదో కుమ్మక్కయ్యారు అని మందకృష్ణ మాదిగ గారి పేరును కూడా చెడగొట్టే ప్రయత్నం చేశారు. అది చాలా రాంగ్ అనేది వాస్తవము. అయితే ఎప్పుడైనా కానీ మందకృష్ణ మాదిగ గారు పేదలు, నిరుపేదలకు అండగా నిలబడే ఒక వ్యక్తి, మన ఇండియాలోనే ఒక గొప్ప వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చును. ఎందుకంటే గతంలో నారా చంద్రబాబు నాయుడుతో కావచ్చు, కేసీఆర్తో కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డితో కావచ్చు పోరాటం చేసి, ఉద్యమాలు చేసి, సరైన విధంగా వాళ్ళతో మాట్లాడి మెప్పించి చివరాఖరికి ప్రజలకు, పేదలకు ఏమేమి కావాలో సాధించి పెట్టిన ఏకైక వ్యక్తి ఉద్యమ నేత మందకృష్ణ మాదిగ గారు అని చెప్పుకోవడంలో గొప్పే వాస్తవం ఇది. అయితే ప్రస్తుతము కాస్త సమయానుకూలము లేక ఈ ఎస్సీ వర్గీకరణ అంశం మీద కాస్త అటు మొగ్గు చూపి ఇడిచిపెట్టడం అంటూ జరిగింది. కానీ ఏదేమైనా మళ్ళీ ఉద్యమం మొదలు కాబోతున్నది. ఈ నెల 19వ తారీఖు నాడు హైదరాబాదులో ఒక సమావేశము జరపనున్నారు. ఈ పెన్షన్లపై అతి ఘోరంగా పోరాడే పటిమను రచించబోతున్నారు. ఇది వాస్తవం. ఇది ఈ నెల 19వ తారీఖు నాడు సమావేశమయ్యి ఈ ఉద్యమానికి కార్యాచరణ రచించి ఏ విధంగా గవర్నమెంటును ఒప్పించాలి, ఈ పేదలకు, ఈ ముసలి వారికే కానీ, వితంతువులకే కానీ, వికలాంగులకే కానీ, అలాగే ఒంటరి మహిళలకే కానీ, ఈ మన ఫైలేరియా వ్యాధిగ్రస్తులకే కానీ, ఈ చాలా మంది బీడీ కార్మికులు ఉన్నారు, అలాగే గౌడ కులస్తులు ఉన్నారు. చాలా మందికి పెన్షన్ల రూపంలో మనము ఎటువంటి సహాయము చేయలేకపోయాము. కాంగ్రెస్ గవర్నమెంట్ గద్దెనెక్కి 16 నెలలు గడిచినాయి, అయినా కానీ ఒక్క మాట కూడా పెన్షన్ల మీద మాట్లాడకపోవడము దౌర్భాగ్యమని చెప్పుకోవచ్చునని మనం అనుకోవచ్చును. అయితే ఈ 19వ తారీఖు నాడు ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేయబోతున్నారు మందకృష్ణ మాదిగ గారు. అందరికీ త్వరలోనే పిలుపు రాబోతుంది. రేపు ఎల్లుండి వికలాంగులే కానీ ఉద్యమకారులే కానీ ఈ పెన్షన్లు తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమంలో పాల్గొని పాల్పంచుకొని పెన్షన్ల విషయంలో పోరాటం చేయాల్సిందిగా పిలుపు అనేది ఇవ్వనున్నారు మందకృష్ణ మాదిగ గారు. అందరూ సకాలంలో ఒక టైంను ఎంచుకొని ఈ ఉద్యమంలో అందరూ పాల్గొనాలి. ఖచ్చితంగా సర్కారు మెడలు వంచైనా కానీ పెన్షన్లు పెంచి తీసుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉన్నదని మర్చిపోకుండా ఈ విషయంలో అందరి సహాయాలు సహకారాలు కంపల్సరీ ఉండాలి. ఈ విషయాన్ని, ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకొని వీడియో చూడాలి. అలాగే ప్రతి ఒక్కరికి, ఎవరైనా కానీ ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని ఖచ్చితంగా తెలియజేయాలి, ప్రజలకు అందించాలి. మీ అది ఆల్రెడీ ఆటోమేటిక్గా తెలుస్తుంది, రేపు ఎల్లుండో తెలుస్తుంది. 19వ తారీఖు నాడుకు ముందే ఈ పిలుపునిస్తారు మందకృష్ణ మాదిగ గారు. ఒక కాంగ్రెస్ పార్టీ మీద, అలాగే తెలంగాణ గవర్నమెంట్ మీద, రేవంత్ మీద, రేవంత్ రెడ్డి మీద, మళ్ళీ పొరపాటు అవుతుందో ఏమో రెడ్డి అనలేదని, సరే అందాం పోతా ఏమున్నది, కానీ రెడ్డి అని రెండు అక్షరాలు పలికితే మన నోరు ఏమైనా ఖరాబ్ అవుతుందా? కానీ అంత ఖరాబ్ చేసింది తెలంగాణ సర్కారును ఖరాబ్ చేసింది వాళ్ళే. కానీ అయితే ఖచ్చితంగా వీళ్ళను ఒప్పించే ప్రయత్నము చేస్తాము. ఒప్పుకోకుంటే తీవ్రతరమైన ఉద్యమానికి తెరలేపుతామని మందకృష్ణ మాదిగ గారు ఆలోచనలో ఉన్నారు. ఖచ్చితంగా ఆచరణలో పెడతారు. ఖచ్చితంగా పెన్షన్లు పెంచేదాకా పోరాటం చేస్తాననే ఒక దృఢమైన సంకల్పంతో ఈ సమావేశాన్ని అయితే నిర్వహిస్తున్నాడు. అందరూ ఖచ్చితంగా ఈ ఉద్యమంలో పాల్గొనాలి. మీకు రావాల్సింది, వాళ్ళు చెప్పింది మీరు ఖచ్చితంగా పొంది తీరాలి. కాబట్టి ప్రతి ఒక్కరు, పిల్ల పాప ఎవరైనా కానీ ఈ విషయాన్ని గుర్తుంచుకొని ప్రతి ఒక్కరు ఉద్యమంలో పాల్గొనండి. అలాగే ఈ విషయాన్ని, ఈ వీడియోను ఎక్కడ పడితే అక్కడ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా 16 నెలలు గడిచిపోయినా కూడా ఒక్కొక్కరికి 2000 రూపాయలు పెంచిచ్చే పద్ధతిని ఆపి 16 నెలలు అవుతుంది. ఈ 16 నెలలు అంటే ఒక్కొక్కరు 32,000 రూపాయలు కోల్పోయినట్లే కదా.
అదొకసారి గ్రహించుకోండి. అంతకు ఇక చెప్పాలనుకుంటే ఇంకా చాలా ఉంటుంది. ఖచ్చితంగా ఈ ఉద్యమంలో పాల్గొనండి. ఎవరున్నా కానీ, ఎక్కడైనా కలెక్టరేట్లే కానీ ఖచ్చితంగా ఈ ఉద్యమము ఒక దృఢ సంకల్పంతో అయితే స్టార్ట్ కాబోతున్నది. అలాగే కొత్త వారికి కూడా ఇప్పటి వరకు చాలామంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. వారికి కూడా ఖచ్చితంగా ఇందులో స్థానాన్ని కల్పించి వారికి కూడా కొత్త పెన్షన్లను ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి తెచ్చైనా సరే ఈ కొత్త పెన్షన్ల రూపంలో కూడా సాధించడానికి మందకృష్ణ మాదిగ గారు ఖచ్చితంగా పోరాటం అనేది సంకల్పంతో వస్తున్నారు. ఈ ఖచ్చితంగా ఈ విషయాన్ని అయితే అందరికీ తెలియచేయండి. ఒక మంచి నేత, ఉద్యమకారుడు మందకృష్ణ మాదిగ గారు నిరుపేదలకు అండగా ఉండే వ్యక్తి, ఏకైక వ్యక్తి. ఇది అందరూ మర్చిపోకండి. అయితే చాలామంది కూడా మందకృష్ణ మాదిగ గారి పేరును చెడగొట్టడానికి తీవ్ర ప్రయత్నము చేశారు. అది వాస్తవము. ఆ మధ్యలో సరే చూద్దాం, ఇంకా కాస్త కొత్త ప్రభుత్వం అని చూశాము కదా, కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, కాస్త కొత్త వ్యవహారము, కొత్త కుండలో యుగ వచ్చినట్టు ఉన్నాడు రేవంత్ రెడ్డి అని కాస్త టైం తీసుకొని మళ్ళీ వస్తున్నాడు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కార్ను మాత్రము వదిలే ప్రసక్తే లేదనే కార్యాచరణలా ఉండబోతుంది. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనకడగ వేయకుండా ఖచ్చితంగా అందరూ ఉద్యమంలో పాల్గొనాలి. అందరికీ అండగా అతను నిలబడతాడు, అతనికి అండగా అందరూ ప్రతి ఒక్కరూ కూడా నిలబడి మీకు రావాల్సినది, మీరు దక్కించుకోవాల్సింది ఖచ్చితంగా నెరవేరేదాకా పోరాటము చేయాల్సిందే. ఎందుకంటే ఇక మేము ఏం చెప్పను, మీకు ఆల్రెడీ ఎంత నర్వస్ అయి ఉన్నారో మీకే తెలుసు. మీకు తెలుసు కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ప్రయోగాత్మకంగా తెలంగాణ ముఖ్యమంత్రిని, తెలంగాణ గవర్నమెంట్ను ఒప్పించి ఇచ్చేదాకా తీవ్రంగా పోరాటం చేయాల్సిందే అనేది నేను అందరికీ మనవి చేస్తున్నాను. ఓకే అండి, అందరికీ వీడియో మాత్రం షేర్ చేయండి, అస్సలే వెనకడుగు వేయకూడదండి ఈ విషయంలో.